ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం శ్రీ వాస్తు యంత్రం గురించి మాట్లాడుకుందామండి. శ్రీ వాస్తు యంత్రం మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి ఇప్పుడు మాట్లాడుకుందామండి. మనకు ఆగ్నేయం పెరిగినా, ఈశాన్యం పెరిగినా, మనకు నైరుతి మూల పెరిగినా, ఎసుంటి మూలలు పెరిగినా, ఆరోగ్య సమస్యలు వస్తున్నా, పిచ్చి పిచ్చి కలలు వస్తున్నా, నిద్ర పట్టకపోవడం లేకున్నా కూడా మనం శ్రీ వాస్తు యంత్రాన్ని మనం ఒక మేకు కొట్టి మీరు పెట్టేయొచ్చండి. అది బెడ్రూమ్లో కావచ్చు, హాల్లో కావచ్చు, కిచెన్లో కావచ్చు, గుమ్మం బయట మనకు వీధి పోటు ఉందనుకోండి, వీధి పోటు ఉంది అనుకునే వాళ్ళు కూడా గుమ్మం బయట కూడా మనకు ఒక మేకు కొట్టి పెట్టొచ్చండి. ఇదండి శ్రీ వాస్తు యంత్రం అండి. ఇలా ఉంటుందండి శ్రీ వాస్తు యంత్రం. మీరు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మేము పంపిస్తామండి. దీని బ్యాక్ సైడ్ మనకు తొమ్మిది చక్రాలు ఉంటాయండి. ఇలా చాలా బాగుంటుందండి. ఒక మేకు కొట్టి పెట్టేయడం, పెట్టి చూడండి, మీకు ఎటువంటి లాభాలు ఉంటాయో మీరే చెప్తారు. ఓకేనా అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి.